మొదటగా BSR news channel correspondent Shri Sadiq గారికి గుడ్ మార్నింగ్, నమస్తే. అలాగనే BSR news ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు BOLLAVARAM RANGARAVU, BCY party ప్రకాశం జిల్లా సమన్వయ సారథిని. విషయం ఏంటంటే, మొన్న మంగళవారం రోజు చిత్తూరు జిల్లా పుంగనూరులో మా BCY party జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా, ఆ సందర్భంలో సభ్యత్వం నమోదు చేసుకున్నటువంటి పార్టీ కార్యకర్తలకు, సభ్యులకి గుర్తుగా చిన్నపాటి గిఫ్ట్ కిట్ ఇవ్వడానికి తెస్తున్నటువంటి ఆ కిట్స్ ఉన్నటువంటి కంటైనర్ను చిత్తూరు జిల్లా పోలీసులు అడ్డుకోవడము, అన్ని రసీదులు రిసిప్ట్లు ఉన్నా కానీ అన్యాయంగా అడ్డుకోవడం అనేది చాలా దారుణం. ప్రభుత్వ అధికారులు, పోలీసు వ్యవస్థ ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఇక్కడ ఆ జిల్లా మంత్రివర్యులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మెప్పు కోసం మాత్రమే పనిచేస్తున్నట్టుగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా మా అధ్యక్షుల వారు రామచంద్ర యాదవ్ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా కిట్లు పంపిణీ చేయడానికి అన్ని రసీదులు ఉన్నప్పటికీ కూడా అన్యాయంగా వాటిని ఇచ్చేయడము, అడ్డుకోవడము ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. ఈ అన్యాయాన్ని ఇంకెన్నాళ్ళు కొనసాగిస్తారు? బీసీల నాయకత్వం ఎదగడం మీకు ఇష్టం లేదా? ఎప్పుడు కూడా దౌర్జన్యాలకు పాల్పడేటువంటి పార్టీనే ప్రజలు ఆదరిస్తారని అనుకుంటున్నారా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బలహీన వర్గాల ప్రజలందరూ కూడా తమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి అతి త్వరలో సంసిద్ధంగా ఉన్నారు. BCY పార్టీకి రోజు రోజుకు ప్రజలలో ఆదరణ పెరుగుతుంది. ప్రజలు BCY పార్టీకి బ్రహ్మరథం పట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా వైసీపీ పార్టీని అధికారాన్ని గద్దెదించడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి విషయం కూడా బీసీలు మీద కపట ప్రేమ చూపిస్తూ ఒక పక్క బీసీలను అణగదొక్కే చర్యలు ప్రభుత్వం చేస్తూ ఉంది.
అనేక రకాలుగా బీసీలను ఓట్ బ్యాంకులుగా ఉపయోగించుకోవడం మాత్రమే చేస్తూ ఆ తర్వాత కరివేపాకులాగా తీసిపడేస్తూ బీసీ ప్రజలను, బీసీ బలహీన వర్గాలు, మైనార్టీ ప్రజలందరినీ కూడా ఓ పావులుగా ఉపయోగించుకుంటూ అవసరం తీరిన తర్వాత కరివేపాకులాగా తీసిపడేసి వాళ్ళను అణచివేత ధోరణి ఇక చేస్తున్నారు. ఈ అణచివేత ఇలాగనే కొనసాగితే రాబోయే సాధారణ ఎన్నికలు చాలా అతి త్వరలో దగ్గరలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా, యువత అందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. ప్రభుత్వము ప్రజలకు సరైనటువంటి న్యాయపరమైనటువంటి ప్రజలకు అనుగుణమైనటువంటి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గురించి పట్టించుకోవాలి. కానీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజలకు మంచి జరగాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మా BCY party అధ్యక్షుల వారి మీద ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు అనేది మానుకోకపోతే ఇది తీవ్రమైనటువంటి వ్యతిరేకతను చవిచూడాల్సి వస్తుంది. రాబోయే దగ్గరలో రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో సాధారణ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా BCY party కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలు మొత్తం కూడా వైసీపీ పార్టీని గద్దె దించడం కోసం సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో సమయం కోసం వేచి చూస్తున్నారు. బీసీ నాయకత్వం ఎదగడం అనేది ఇష్టం లేని వాళ్ళు బీసీలను అణగదొక్కే కార్యక్రమాలలో ఈ విధంగా ఒక ప్రభుత్వ వ్యవస్థలను అడ్డుపెట్టుకొని ఈ విధంగా బీసీ వర్గాలకు చెందినటువంటి, బలహీన వర్గాలకు చెందినటువంటి, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి అందరినీ కూడా ఎవరైతే రాజకీయంగా సామాజికంగా ముందుకు వస్తున్నారో, ప్రజా వ్యతిరేక చర్యల మీద యుద్ధం చేస్తున్నారో, పోరాడుతున్నారో అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు మానుకోకపోతే ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక ధోరణి ఇదే విధంగా కొనసాగుతూ ఉంది. ఇదే విధంగా చేస్తే ఈ ప్రభుత్వాన్ని అతి త్వరలో గద్దె దింపడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఈ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అనేది, తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు, ప్రభుత్వ పెద్దలకు తెలుసు. అయినా కానీ ఈ విధమైనటువంటి నీచమైనటువంటి అతి దారుణమైనటువంటి చర్యలు చేయడం అనేది ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి సోదరి సోదరులారా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఒక విజ్ఞప్తి, మన బీసీ బలహీన వర్గాలకు చెందినటువంటి, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి మన భారత చైతన్య యువజన పార్టీని బలోపేతం చేస్తూ ఆదరించి రాబోయే ఎన్నికలలో ఘనంగా అత్యంత భారీ మెజారిటీతో మన BCY పార్టీని గెలిపించవలసిందిగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలను పాటిస్తున్నటువంటి బీసీ బలహీన వర్గాలను అణచివేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందిగా ప్రజలందరికీ నా సోదర సోదరీమణులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు మీ విధేయుడు BOLLAVARAM RANGARAVU, BCY party సమన్వయ సారథి.
మొదటగా BSR news channel correspondent Shri Sadiq గారికి గుడ్ మార్నింగ్, నమస్తే. అలాగనే BSR NEWS ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు BOLLAVARAM RANGARAVU, BCY party ప్రకాశం జిల్లా సమన్వయ సారథిని. విషయం ఏంటంటే, మొన్న మంగళవారం రోజు చిత్తూరు జిల్లా పుంగనూరులో మా BCY PARTY జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా, ఆ సందర్భంలో సభ్యత్వం నమోదు చేసుకున్నటువంటి పార్టీ కార్యకర్తలకు, సభ్యులకి గుర్తుగా చిన్నపాటి గిఫ్ట్ కిట్ ఇవ్వడానికి తెస్తున్నటువంటి ఆ కిట్స్ ఉన్నటువంటి కంటైనర్ను చిత్తూరు జిల్లా పోలీసులు అడ్డుకోవడము, అన్ని రసీదులు రిసిప్ట్లు ఉన్నా కానీ అన్యాయంగా అడ్డుకోవడం అనేది చాలా దారుణం. ప్రభుత్వ అధికారులు, పోలీసు వ్యవస్థ ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఇక్కడ ఆ జిల్లా మంత్రివర్యులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మెప్పు కోసం మాత్రమే పనిచేస్తున్నట్టుగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా మా అధ్యక్షుల వారు రామచంద్ర యాదవ్ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా కిట్లు పంపిణీ చేయడానికి అన్ని రసీదులు ఉన్నప్పటికీ కూడా అన్యాయంగా వాటిని ఇచ్చేయడము, అడ్డుకోవడము ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. ఈ అన్యాయాన్ని ఇంకెన్నాళ్ళు కొనసాగిస్తారు? బీసీల నాయకత్వం ఎదగడం మీకు ఇష్టం లేదా? ఎప్పుడు కూడా దౌర్జన్యాలకు పాల్పడేటువంటి పార్టీనే ప్రజలు ఆదరిస్తారని అనుకుంటున్నారా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బలహీన వర్గాల ప్రజలందరూ కూడా తమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి అతి త్వరలో సంసిద్ధంగా ఉన్నారు. BCY పార్టీకి రోజు రోజుకు ప్రజలలో ఆదరణ పెరుగుతుంది. ప్రజలు BCY పార్టీకి బ్రహ్మరథం పట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా వైసీపీ పార్టీని అధికారాన్ని గద్దెదించడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి విషయం కూడా బీసీలు మీద కపట ప్రేమ చూపిస్తూ ఒక పక్క బీసీలను అణగదొక్కే చర్యలు ప్రభుత్వం చేస్తూ ఉంది.
అనేక రకాలుగా బీసీలను ఓట్ బ్యాంకులుగా ఉపయోగించుకోవడం మాత్రమే చేస్తూ ఆ తర్వాత కరివేపాకులాగా తీసిపడేస్తూ బీసీ ప్రజలను, బీసీ బలహీన వర్గాలు, మైనార్టీ ప్రజలందరినీ కూడా ఒక పావులుగా ఉపయోగించుకుంటూ అవసరం తీరిన తర్వాత కరివేపాకులాగా తీసిపడేసి వాళ్ళను అణచివేత ధోరణి ఇక చేస్తున్నారు. ఈ అణచివేత ఇలాగనే కొనసాగితే రాబోయే సాధారణ ఎన్నికలు చాలా అతి త్వరలో దగ్గరలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా, యువత అందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. ప్రభుత్వము ప్రజలకు సరైనటువంటి న్యాయపరమైనటువంటి ప్రజలకు అనుగుణమైనటువంటి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గురించి పట్టించుకోవాలి. కానీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజలకు మంచి జరగాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మా BCY party అధ్యక్షుల వారి మీద ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు అనేది మానుకోకపోతే ఇది తీవ్రమైనటువంటి వ్యతిరేకతను చవిచూడాల్సి వస్తుంది. రాబోయే దగ్గరలో రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో సాధారణ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా BCY party కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలు మొత్తం కూడా వైసీపీ పార్టీని గద్దె దించడం కోసం సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో సమయం కోసం వేచి చూస్తున్నారు. బీసీ నాయకత్వం ఎదగడం అనేది ఇష్టం లేని వాళ్ళు బీసీలను అణగదొక్కే కార్యక్రమాలలో ఈ విధంగా ఒక ప్రభుత్వ వ్యవస్థలను అడ్డుపెట్టుకొని ఈ విధంగా బీసీ వర్గాలకు చెందినటువంటి, బలహీన వర్గాలకు చెందినటువంటి, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి అందరినీ కూడా ఎవరైతే రాజకీయంగా సామాజికంగా ముందుకు వస్తున్నారో, ప్రజా వ్యతిరేక చర్యల మీద యుద్ధం చేస్తున్నారో, పోరాడుతున్నారో అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు మానుకోకపోతే ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక ధోరణి ఇదే విధంగా కొనసాగుతూ ఉంది. ఇదే విధంగా చేస్తే ఈ ప్రభుత్వాన్ని అతి త్వరలో గద్దె దింపడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఈ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అనేది, తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు, ప్రభుత్వ పెద్దలకు తెలుసు. అయినా కానీ ఈ విధమైనటువంటి నీచమైనటువంటి అతి దారుణమైనటువంటి చర్యలు చేయడం అనేది ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి సోదరి సోదరులారా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఒక విజ్ఞప్తి, మన బీసీ బలహీన వర్గాలకు చెందినటువంటి, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి మన భారత చైతన్య యువజన పార్టీని బలోపేతం చేస్తూ ఆదరించి రాబోయే ఎన్నికలలో ఘనంగా అత్యంత భారీ మెజారిటీతో మన BCY పార్టీని గెలిపించవలసిందిగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలను పాటిస్తున్నటువంటి బీసీ బలహీన వర్గాలను అణచివేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందిగా ప్రజలందరికీ, నా సోదర సోదరీమణులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు మీ విధేయుడు BOLLAVARAM RANGARAVU, BCY party సమన్వయ సారథి.